అసలు నువ్వు సరిగ్గా చూసావా అసలు ఇవాడి ఏమైందండి ఏమైందా ఆ శనిగాడు ఆపచారం ఆపచారం శనిగాడు కాదు శనిదేవుడు ఆ ఆ శనిదేవుడు నా మీదపడి టెండూల్ కర్లా సెంచరీల మీద సెంచరీలు కూడా వేస్తున్నాడు ఒసే పిచ్చి మొహమా అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు గుండాకి సస్తావ్ అదేంటో ముందు చెప్పండి యాక్సిడెంట్ జరిగిన రైలు నుంచి దొంగల నుంచి పోయిన సూట్ కేసులో కోటల వెలువ చేసే వద్రాలున్నాయట సో మనకెందుకు అయినా మన సూట్ కేసులో లేవు కదా అదే ఎందుకు అయ్యోయ్యో ఎలా ఉండేవారు ఎలా అయిపోయారండి మీరు రిలాక్స్ అవ్వండి దొరికింది లాక్ వస్తే సరిపోదు లక్ స్పెషల్ డ్యూటీ

పేరున్న ఆఫీసును ఎన్టీ మనం ఏ విషయానైనా ఎంత గోప్యంగా ఉంచినా ప్రోళ్ళ కట్ట తెలిసిపోతున్నాయ్యా పోతే పోయి ఇంకా మూడేళ్ళ పదవికాలం ఉంది కదా ఇంతకు పది రెట్లు సంపాదించుకోవచ్చు కానీ నా పిఎం పోస్ట్ పోయిందంటే నా పొలిటికల్ కెరీరే భూస్థాపితం అయిపోతుందయ్యా నాకు ఆత్మహత్య ఏడు కొండలవాడా నన్ను కాపాడుతండ్రి ఈ గండ నుంచి తండ్రి నీకు రెండు వచ్చినాలు కాదు రెండు వందల కోట్ల రూపాయలు నీ హుండీలో వేయిస్తాడి సాయి బాబా ఈ దయానంద్ పేరు బయటికి రాకుండా ఆ పరి నీకెంతో మంది భక్తులు ఉండొచ్చు కానీ వాళ్ళెవ్వరూ ఇప్పించలేని భారతరత్న బిరుదు నేను నీకు ఇప్పిస్తాను ప్రామిస్ భారతరత్న షిరిడి సాయినాథ్ పదవిలో ఉంటేనే సిటీలోని రౌడీ షీటర్లకి గోండాలకి పాకెట్ పుల్లర్స్కి స్వాగతం సుస్వాగతం మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఈ విధంగా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది విద్యుక్త ధర్మంలో భాగంగా నేను గతంలో మిమ్మల్ని ఉండొచ్చు మీరు నన్ను అమ్మనాభూతులు ఉండొచ్చు దొంగ పోలీసు సంబంధం భార్యాభర్తల అనుబంధం లాంటిదని నేను మీకు సగర్వంగా మనవి చేస్తున్నాను అయితే ఈ రోజు ఈ సమావేశం చాలా ముఖ్యమైంది ఎవరయ్యా ఇతను ఇతను సూపర్ దొంగ అని ఒక ఆగిపోయిన సినిమాలో హీరో సార్ ఇప్పుడు రాయల్ గారు రియల్ లైఫ్ లో సూపర్ గా దొంగతనా చేస్తున్నాడు నమస్తేనావర్ కింగ్ శ్రీనివాస్ ఎస్పి శ్రీనివాస్ కూర్చోండి యో మ్యాన్ కొద్ది రోజుల క్రితం ముంబై ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయిన విషయం మీకు తెలుసు ఆ ట్రైన్ బోగీల్లో లూటీ జరిగింది సార్ ఆ ట్రైన్ దోపిడీకి మాకు ఎటువంటి సంబంధం లేదు మీకేమైనా అనుమానం ఉంటే డ్రాప్ చేసుకోవటం మంచిది చూడండి బ్రదర్స్ ఈ దొంగతనం మీరు చేయలేదని మాకు తెలుసు ప్లీజ్ డౌన్ ప్లీజ్ డౌన్ కానీ ఆ దోపిడీలో ఓ ఎర్ర రంగు సూట్ కేసు పోయింది అందులో కొన్ని వందల కోట్లు విలువ చేసే వజ్రాలు ఉన్నాయని తెలిసింది ఆ చుట్టుపక్కల కాలనీలకి చెందిన ప్రజలు ఆ ట్రైన్ని దోచుకున్నారు అందుకని మీరంతా ఆ కాలనీల మీద పడి ఇళ్ళని సోదా చేసి అనుమానితుల్ని తన్ని బెదిరించి ఆ ఎర్ర సూట్ కేసుని ఎలాగైనా సంపాదించాలని మా డీజీపీ గారు ఆర్డర్స్ అందుకు మీ సహాయ సహకారాలు కావాలి కాకపోతే ఇదంతా అచ్చం దొంగతనంలో జరగాలి బంగారం వెండి డబ్బు ఎంత దొరికితే అంత మీరే తీసుకోండి అయితే మామూలుగా మాకు ఇచ్చే ముప్పై శాతం మాకు ఇచ్చేస్తే చాలు వజ్రాల సూట్ కేసు తెచ్చిచ్చిన వాడికి పది పైసలు వాటా కూడా ఇస్తాం అంతేకాదు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం కూడా ఇస్తాం సైలెన్స్ అయితే ఒక కండిషన్ జాగ్రత్తగా వినండి ఈ దొంగతనాలు పోలీసుల సహకారంతో జరుగుతున్నాయని కానీ వజ్రాల సూట్ కేసు గురించి వెతుకుతున్నామని కానీ ఎవరికీ తెలియకూడదు ఈ రహస్యం బయటికి పొక్కిందో మిమ్మల్ని మీ ఇంట్లోనే కాల్చి పారేస్తాం సార్ మీ డిపార్ట్మెంట్ కి మా ఫుల్ సపోర్ట్ అయితే ఎవరినైనా నమ్మొచ్చు కానీ మీ డిపార్ట్మెంట్ని నమ్మకూడదని మాకు మీకు తెలుసు ఎందుకంటున్నానంటే ఒకవేళ సూట్ కేసు నాకే దొరికింది అనుకోండి న్యాయంగా నా వాట నాకు ఇస్తారని నమ్మకం ఏంటి దిస్ ఇస్ టూ మచ్ పోలీస్ దొంగోడిని నమ్మకపోతే ఎలా మీరు మరీ జోకర్లా మాట్లాడుతున్నారు సార్ కార్డ్ లో అయినా రమ్మీ అవుతుందని నమ్మకం లేదు నేను సాటి దొంగనే నమ్మను పోలీసుని ఎలా నమ్ముతాను సార్ సరే అయితే ఒక మాజీ న్యాయమూర్తితో మధ్యవర్తిత్వం జరిపిస్తాం ఓకేనా ఓకే సార్ అందరికి పార్టీ అరేంజ్ బీర్ బిర్యానీ గ్రాంటెడ్ సొమ్ము మనది సోకు వాడిదా ఇది సంగతి సార్ ఈ భూమి మీద పులులు ఏనుగులు గుర్రాలు నెమండు లాంటి జీవరాశుల సంఖ్య తగ్గిపోతున్నట్టే మంచోడు కూడా క్రమంగా అంతరించిపోతున్నారు పత్రికలు మంచివి కాదు టీవీ ఛానల్స్ మంచివి కాదు జర్నలిస్టులు మంచివాడు కాదు పోలీసులు మంచివాడు కాదు దుస్తులు దుర్మార్గులు ఇలాంటి దుర్మార్గుల మధ్యలో మీలాంటి మంచివాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు సార్ ముందా సొల్లాపి ఆ ఏషియన్ టైమ్స్ రిపోర్టర్ సంగతి ఏమైందో చెప్పు ముందు మీరు ఆ గుర్రాన్ని దిగితే చెప్తాను సార్ ఈ రాత్రికి ఆ ఏషియన్ టైమ్స్ వాడి టైం అయిపోయినట్టే ఎక్స్క్యూజ్ మీ అది ఇంకా చావలేదా లేదు మళ్ళీ ఆ సూట్ కేస్ న్యూస్ పత్రికల్లో వచ్చిందా నువ్వు చచ్చినట్టు న్యూస్ అన్ని పత్రికలను తప్పు లేకుండా వస్తుంది దయచేసి కూర్చోండి ఓకే ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఆ సూట్ కేసు గురించి హోమ్ మినిస్టర్ రెగ్యులర్ డీజీపీకి రెగ్యులర్ డీజీపీ రైల్వే డీజీపీకి ఫోన్ చేసినట్టు తెలిసింది మాట్లాడచ్చు ఆ విషయం వాడికి ఎలా తెలిసింది రైల్వే మంత్రి ద్వారా ఆయనకు వీరులాలు స్వయంగా చెప్పారట ఒకటి ముట్ర చెప్పినట్టు కూడా తెలిసింది చచ్చి రాజకీయాల్లో రహస్యాన్ని రచ్చ చేస్తానట అసలు వీళ్ళే అయ్యా కాదురే అసలు ఆ వీరులాల్ కాని నేనే రైల్వే మంత్రి దగ్గర పంపించాను చూడు అది నేను చేసిన పెద్ద తప్పు ఎస్

న్యాయంగా ఎవరికెంత వాటా రావాలో తేల్చి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వడానికి ఎంతిస్తారు ధర్మాన్ని కొంచెం మీకు అనుకూలంగా జరిపి మీకు ఎక్కువ దొంగలకి తక్కువ పంచడానికి ఎంతిస్తారు పెద్ద మనిషిగా ఉంటూనే ఆ మొత్తం ప్రాపర్టీ మీకే వచ్చేటట్టు చేసి న్యాయ ప్రకారం ఆ దొంగలకి ఇవ్వక్కర్లేదని రోజు కూలీ ఇస్తే సరిపోతుందని తేల్చడానికి ఎంతిస్తారు ప్యాకేజ్ చెప్పండి ఎంత ఇస్తారు మీకు ఐదు లక్షలు ఇస్తాం మరో ఐదు లక్షలు ఇవ్వండి ఓకే డన్ అయితే ఆ దొంగల్ని మేము ప్రతిరోజు మా వ్యాన్లో తీసుకెళ్లి కాలనీల్లో వదులుతాం దొంగతనం అయిపోయాక తిరిగి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తాం లేకపోతే వాళ్ళు దోచిందంతా దొబ్బుకుపోయే ప్రమాదం ఉంది నిర్మల్ కుమార్ గారు అంతే అంతే అయితే మా కండిషన్ ఏంటంటే మీరు ప్రతిరోజు వాళ్ళతో పాటు వ్యాన్లో వెళ్ళి వాళ్ళతోనే తిరిగి రావాలి తెల్లారేసరికి మళ్ళీ మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలేస్తాం ఓ పెద్ద మనిషిగా దొంగలతో పాటు తిరగాలంటారు అంతే కదా అంతే అంతే వస్తాను అయితే వాళ్ళు దోసుకున్న దాంట్లో నాకు వాటా ఇస్తే బాగుంటుంది అది మీరు వాళ్ళతో మాట్లాడుకుంటే బాగుంటుంది బాయ్ బీరేస్తావు బాసు లేదు పోనీ బీర్ కొడతావా కొట్టనో సరే బీర్ తాగుతావా తాగను అయ్యవు కొట్టవు తాగవు తాగాయి నేను మాజీ న్యాయమూర్తిని మర్యాదగా బిహేవ్ చేయి నమస్తే మాజీ న్యాయమూర్తి సారు మరి మీరు ఇలా మా దొంగలతో తిరగొచ్చా దొంగల ఎవరు ఇప్పుడు దొంగతనానికి వెళ్తున్నాం మరి మేము దొంగలం కాదా మీరు ఎలా అవుతారు న్యాయస్థానంలో ప్రూవ్ అయ్యే వరకు ఎవరిని దొంగ అనకూడదు ఇప్పుడు మీరు ఇంకా దొంగతనం చేయవలసి ఉంది దొంగతనం చేశాక పోలీసులు మిమ్మల్ని పట్టాలి కేసు పెట్టాలి కేసుపై కోర్టులో విచారణ జరగాలి నేరం ప్రూవ్ అయిన తర్వాత కోర్టు దోషులని తేల్చాలి అప్పుడు కానీ మిమ్మల్ని దొంగలు అని అనడానికి వీలు లేదు అనుకోలేదండి మిమ్మల్ని అంతకన్నా పెద్ద దొంగలు మీరు పోలీసులు అసలు వీళ్ళని పడతారా పట్టరు కేసు పెడతారా పెట్టరు అదంతా ఎందుకు సిగ్గు విడిచి అడుగుతున్నాను అడుగుతుంది ఎంతో కొంత పర్సంటే నాకు పట్టి సారీ బాస్ నువ్వు మాతో పాటు వేటకొస్తేనే వాట వేట పాపం నేను రాను వేట మాంసం తినొచ్చా అది పాపం కాదు సారీ బాస్ నో వర్క్ నో పే చేతి దొంగ వెధవ బహు పైన దేవుడున్నాడు న్యాయం ఆయన చూసుకుంటాడు కరెక్ట్ కరెక్ట్ దేవుడున్నాడు అది ఆల్ ద బెస్ట్ రెండు కుటుంబాల వాళ్ళం వెళ్ళాం కాబట్టి రెండు కుటుంబాల వాళ్ళం సమానంగా వాటా పంచుకోవాల్సిందే సమానంగా ఎలా పంచుకుంటావయ్యా మా ఇంట్లో వచ్చింది ముగ్గురు మీ ఇంట్లో వచ్చింది ఇద్దరు